అదే ఇందాకే అనుకుంటున్నాను, మీరు ఎప్పుడైనా జన్మలో మీరు మ్యాగీ తినుంటారని.
<laughs> చిన్నప్పుడు.
అంతేనా?
చిన్నప్పుడు మ్యాగీ is the worst అండి.
ఇప్పుడు తెచ్చి మంచిగా బోల్డ్ వెజిటబుల్స్ వేసి మీకు ఒక బౌల్ ఆఫ్ మ్యాగీ ఇస్తే, మీకు ఆకలిస్తున్నప్పుడు ఏం చేస్తారు? తినరా?
నేను I go looking for some fruit బండి, బనానా బండి, or I go or coconut బోండామ్, అట్లాంటివి వెతుక్కుంటాను. That that we're blessed that way in India. Every two kilometers కి ఎవరో ఒకరు ఏదో శనగలో, పల్లీలో, బనానాస్, కోకోనట్ బోండాలో ఏదో అమ్ముతారు.
బోండామో,
సో న్యాచురల్ గా I go to those.
కానీ చచ్చినా తినరు.
అమ్మో, ఆ వెజిటేబుల్స్ ఎట్లా వా- వాళ్ళు కడిగారు, ఎక్కడ ఏ cheap market, even if you say vegetables వాళ్ళు ఎట్లా కడిగారు, ఎక్కడి నుంచి సోర్స్ చేశారు, there's so many questions which will bother.
Correct correct no, I understand. అదే మీ మీరు ఎలా ఆలోచిస్తారని.
ఆ నూనె ఏం వాడారు?
సో అయితే మార్నింగ్ మీరు నీమ్ అండ్ పసుపు తర్వాత, పసుపు మిరియాల తర్వాత ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ కి ఏం తింటారు?
ఆ.
బిగ్గెస్ట్ మీల్ బ్రేక్ఫాస్ట్ అంటారు కదా.
బ్రేక్ఫాస్ట్ అంటే ఒక్కటేసారి కూర్చొని తిన్నాను అగైన్, because morning నాకు జిమ్ ట్రైనింగ్ ఉంటుంది కాబట్టి first I drink big glass of గుమ్మడికాయ జ్యూస్. ఇది మన బూడిద గుమ్మడికాయ జ్యూస్.
Hmm.
అది చాలా cooling for the body, again anti inflammation. మనం చేసే ఫిజికల్ పని and the kind of lifestyle అయినా, busy lifestyle have, we have a lot of inflammation in the system. అది complete cooling, and again there's a spiritual aspect to it. Prana flows very differently when you have um, గుమ్మడికాయ జ్యూస్, బూడిద గుమ్మడికాయ, and that is one of the cheapest fruit you know like and it's got high carotenes.
Pranic energy ఎక్కువ అంటారు. అవును. గుమ్మడికాయ జ్యూస్. బాగా చెప్పారు మీరు. ఇందాకే నేను చెప్పాను కదా, ఇది ధనికుల కోసం మాత్రమే wellness అని.
కాదే కాదు. మీరు ఇప్పటి వరకు నేను తిన్న వాటిలో ఏది ధనికుల ఫుడ్ అండి?
కాదు. అదే correct.
So far nothing, I tell you. So బూడిద గుమ్మడికాయ again cheaply available, available all seasons. దాంట్లో కోల్డ్ సీజన్ అయితే కనుక కొన్ని మిరియాలు వేసుకోవాలి, because too cooling to the body.
అదే.
సమ్మర్ లో మిరియాలు వేసుకునే అవసరం లేదు. చలికాలంలో కొంచెం మిరియాలు వేసుకుంటే ఎక్కువ చలువ చేయదు. కొందరు bodies are too You know, they get cold and they tend to fall sick.
correct.
అది కాకుండా to balance that pitta, vata and all of that.
Mm.
So అది దాని తర్వాత I go train. Training అప్పుడు సీజనల్ ఫ్రూట్ ఏదైనా తింటాను, because I don't want to the fruit to sit in my system and I'm sitting. ఆ ట్రైన్ చేసుకుంటూ తింటే అప్పటికప్పుడు that you know glucose immediately is used for my training. I do it like that, but you can have one fruit, small fruit అంటే you can't have one full dragon fruit, one full mango.
అలా తినకూడదు.
పెద్దవి ఉంటే it's half, because we need to know the portion. Apple కూడా I do only half an apple.
అంటే హెల్త్ కి మంచిది కదా అని ఓ కుమ్మేస్తే కష్టం.
అది that is the thing. ఇప్పుడు మంచిది మంచిది గ్లూటెన్ ఫ్రీ అని, షుగర్ ఫ్రీ అంటారు, కానీ దాంట్లో బెల్లమో డేట్స్ పౌడరో is there. Those are high calories. It's not healthy. It is calories చూసుకోవాలి మనం. Diet free, sugar free, sugar free అనేసి if you drink or eat, it's not it's not the way you should look at things. అది కమర్షియల్ గా అట్లా మీకు అమ్మడానికి ట్రై చేస్తారు, కానీ మనం కూర్చొని ఆలోచించాల్సిందంటే షుగర్ బదులు ఇది తీసుకుంటున్నాం because chemically క్లెన్ షుగర్ ని కెమికల్ లో చాలా ట్రీట్మెంట్ చేస్తారు.
అదే.
మేబీ బెల్లంలో అది ఉండదు. It's like that is only good part, but calories are the same.
అంతే కదా.
సో ఇది షుగర్ ఫ్రీ అని చెప్పేసి రెండు చెంచాలు వేసుకొని టీ తాగితే <laughs> it is wrong.
So
అట్లాంటి చిన్న చిన్న ఆలోచించుకుంటా మనం చాయిసెస్ చేసుకోవాలి. కన్జ్యూమర్స్ కి తెలిసి diet free, sugar free, no salt, no ఇది, వాటిని చూసి మోసపోవద్దు.
అవును.
That is what, అందుకే we have to become smart consumers. That is very very important.
అంతే కదా!
So గుమ్మడికాయ జ్యూస్ అయిపోయింది, <laughs> ఫ్రూట్ అయిపోయింది. Then depending on what my intensity of training, అంటే ఆ రోజు ఎంత ట్రైనింగ్ చేశానో, ఏ బాడీ పార్ట్ మీద ట్రైనింగ్ చేశానో దాన్ని బట్టి my breakfast changes little more or less.
అంతే.
When I do leg training, lot of calories are burned. So ఆ రోజు చాలా ఆకలి అవుతుంది. So I need little more calories, so I eat little more. So usually my break
Idli, dosa, vada, upma అవి. ఆ!
more too much carbs నాకు అది I I don't know. I mean, not nothing against Indian breakfast. I don't want sound ఇట్లా ఏదో వెస్టర్న్ లాగా I don't want sound. కానీ దోశ అంటే వన్ దోశ, ఆ దోశ పైన మళ్ళీ నేను ఒక ఆమ్లెట్ వేసుకుంటాను.
అవును. కొంచెం protein.
So to add protein, even coconut chutney also I like, it's a good, again coconut is very good. So little coconut, but మళ్ళీ సాంబార్ I don't put. మళ్ళీ తేపులాగా I don't I don't like it.
అవునవును. చాలా సేపు తేల్పులొస్తాయి స సాంబార్.
తేపులు వస్తాయి sambar in the morning, it just makes your body slow. So ఒక్కటి one more thing people should understand and observe. తినిన తర్వాత ఇట్లా సుస్థిగా you know body dull అవుతుందా, యాక్టివ్ గా ఉంటుందా, that is the judgement you have to start observing అనమాట. తినిన తర్వాత ఇట్లా నిద్రపోవాలి, కూర్చోవాలి, పడుకోవాలనిపిస్తుందా, వెళ్ళి పని చేయాలనిపిస్తుందా, అది ఇంపార్టెంట్ చాలా. సో ఈ ఆ
ఫుడ్ మనం ఎనర్జీ కోసం కదా తినేది. మనకి స్లో డౌన్ చేయడానికి కాదు.
ఎప్పుడు స్లో డౌన్ అవుతుంది? High carb content, carbohydrates high ఉన్నప్పుడు that happens.
right. హ్మ్.
It will make you happy, అబ్బా tasty vada, tasty dosa, but sugars are so high. Sugar అంటే not sugar, carbohydrates are so high.
చాలా high. Yeah!
It will spike your sugar and sudden it drop you. ఆ డ్రాప్ అయినప్పుడు ఆవలింతలు, ఆ తేపులు, ఇట్లా కొంచెం కూర్చుందాం అనిపించడం, ఇంకొక టీ తాగడం, కాఫీ తాగి మళ్ళీ మళ్ళీ, you know that's all that's signs of your food is not working for you.
Bad cycle. కళ్ళకి కట్టినట్టు చెప్తున్నారు. అది యాక్చువల్‌గా జరిగేది స్ చాలా మందికి అదే.
టీ, మళ్ళీ ఇంకో టీ కావాలి, ఇంకో స్ట్రాంగ్ కాఫీ కావాలి, వాళ్ళని వాళ్ళు వేకప్ చేసుకోవడం కెఫీన్. సో దాని బదులు ఫుడ్ లో first thing you have to see fiber ఉందా, ప్రోటీన్ ఉందా, కార్బ్స్ ఉన్నాయా, అవి బ్యాలెన్స్ గా ఉన్నాయా. So when I to do a dosa, dosa batter లో రైస్ ఉంది, దాల్ ఉంది, లిటిల్ లెస్ ఆయిల్ వేసుకొని I do it. దానిపైన ఒక ఆమ్లెట్ వేస్తే that complete balance వచ్చేసింది అక్కడ, ప్రోటీన్ వచ్చేసి. So I roll it and eat it if I'm eating dosa like that. And లేకపోతే I just do three scrambled eggs depending on the training. Scrambled eggs లేకపోతే sprouts. Sprouts are my favourite. మొలకెత్తిన శనగలు అండ్ పెసర్లు అవి ఎప్పుడు ఇంట్లో ఉంటాయి. Every time you go into my kitchen, those are readily there. దాంతో either I put some dates కొన్ని వేసుకొని దాంట్లో, ఇప్పుడు this again this is simple, ప్రతి ఒక్కరు ఇంట్లో మొలకలు ఉంటాయి, ఎగ్స్ ఉంటాయి, సింపుల్, not expensive.
అవును.
మొలకలలో జస్ట్ కొంచెం కొత్తిమీర, little bit of jeera powder, little bit of dates, అంటే అవి నమలడానికి కష్టం అవుతుంది కదా, ఆ నమలడం ఈజీ అవ్వడానికి కొంచెం చిటికెడు బెల్లం అన్నా, చిన్న చిన్న ముక్క, ఒక్క డేట్ నే, not two three dates, one date, one big date ఖర్జూరం చిన్న చిన్న పీసెస్ కట్ చేసి I put it in. So ఆ నోట్లో you know sweet వచ్చినప్పుడు నీ నోట్లో నీళ్ళు ఊరి you can you know chew quickly.
అదే.
And you put some tomato if you want. ఆ తడిదనం వస్తే easy to eat sprouts.
హ్మ్.
So I do that. అప్పుడప్పుడు టైం లేనప్పుడు what I do, ఆ స్ప్రౌట్స్ ఒక్క ఒక బ్లెండ్ చేస్తాను మిక్సీలో, not like రుబ్బేలా కాకుండా టర్న్ చేస్తే కొంచెం it's easy to eat, like spoon తోని ఈజీగా చూ అయిపోతుంది.
ఈజీగా తినొచ్చు. అవును అవును.
సో there all చిట్కాలు.
చక్కగా నిమ్మకాయ పిండుకోవచ్చు దాన్ని టేస్టీగా చేసుకోవడానికి, what ever అది చేసి.
So what is that? That is also very cheap. It's not a very big thing to do.
yeah, అదే.
Dosa ఉంటే ఒక ఆమ్లెట్ వేసుకోండి, that is not a big thing again. So usually breakfast is that. And do not touch corn flakes or cereals.
No cereals, no cornflakes, coffee, tea?
Coffee, tea, recently I stop tea also. Sukku coffee అని this one, I I started enjoying that.
తెలుసు, సుక్కు కాఫీ నేను చూసాను కదా.
దాంట్లో మళ్ళీ you know nothing but elaichi, జింజర్, కొరియాండర్ సీడ్స్ అన్ని good for digestion, and I started enjoying that.
ఈ మొ- అవును, మొలకలు, సొంటి గింటి అని ఉంటాయి.
So coffee, tea కూడా మానేశాను recently, like two months back. I'm enjoying it, I'm happy that way. And breakfast ఇదైన తర్వాత, even what was I going to say, fruit juices, no. Juicing is the worst thing that you can do. అంటే నేను కూడా మిస్టేక్స్ చేసే నేర్చుకున్నాను. Smoothies, fruit juices completely no no. దాంట్లో ఫైబర్ తీసేస్తాం, షుగర్ ని కాన్సన్ట్రేటెడ్ చేసి మింగేసేసరికి again it's very sugary, high calorie. Little bit of nutrition is there, nourishment ఉంది, కానీ it is high calorie, weight gain త్వరగా అవుతుంది.
Right. అదే అదే అర్థమైంది.
కార్న్ ఫ్లేక్స్ కూడా not the processed one. కొందరు ఇప్పుడు హ్యాండ్ మేడ్ అనేసి ఓట్స్ వేసి, కొన్ని you know like dry fruits, nuts వేసి హోమ్ కొందరు చేస్తున్నారు. Those are okay, but corn flakes are very bad. Sugar coated, absolutely no no.
No, పిల్లలకి వద్దు, మనకే వద్దు, ఎవరికి వద్దు.
That is high sugar, high sugar. పళ్ళు పాడే ఛాన్స్ ఉంది పిల్లలకి రోజు అవి తింటే కనుక. Fruit juices no, corn flakes no. High fiber, protein, carbs అన్ని బ్యాలెన్స్ గా ఉన్నాయి చూసుకుంటే okay. How to see that? Now we have amazing tool called A I.
A ఏఐలో చూడొచ్చా?
A I is the, అంటే ఇప్పుడు మనం స్టిల్ we are talking about ఏం తినాలి అంటే it's like a disgrace. అంటే we are very outdated. ఇప్పుడు ఏఐ తోని ఎట్లా తింటే we can function at our best, ఆ క్వశ్చన్ అడిగే అడిగేది పోయి మనం ఇంకా what what should eat అనడం very outdated.
So
Why I'm saying it? Just me plate photo తీసుకోండి. Even Chat G P T does it. Plate లో ఫోటో తీసుకొని దీంట్లో ఎన్ని కార్బ్స్ ఉన్నాయి, ఎన్ని ప్రోటీన్స్ ఉన్నాయి, ఆ, ఎంత ఫైబర్ ఉందంటే జస్ట్ ఆ ఫోటో చూసేసి A I is telling you approximately ఒక సెవెన్ గ్రామ్స్ ప్రోటీన్ ఇది, whatever that number it will give you. And then you can ask A I. ఏం అడగచ్చు అంటే, నేను forty five year old women, ఇంత వెయిట్ నాది, నాకు ఒక టూ వీక్స్ లో ఒక త్రీ కేజీస్ తగ్గాలి, నేను పొద్దున ఇది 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 తింటున్నాను, this is how my diet is. Next two weeks లో వెయిట్ రెడ్యూస్ కావాలంటే ఇండియన్ క్విజిన్ తినేదాన్ని నేను, ఇండియన్ క్విజిన్ లో ఏ మార్పులు చేస్తే నేను టూ వీక్స్ లో ఆ త్రీ కేజీస్ తగ్గుతాను అంటే, oh my God, it's better than nutritionist.
రైట్.
Columns వేసి మండే, ట్యూస్డే, వెడ్నెస్డే టైమ్ తో సహా it's giving you a diet.